Hi yes, welcome to Eye T V Entertainments. చిరంజీవికి padma vibhushan దక్కింది. దాంతో ఆయన కుటుంబ సభ్యులతో పాటు అభిమానులు కూడా సంబరాలు చేసుకుంటున్నారు. చిరంజీవితో పాటు వెంకయ్య నాయుడికి ఈ అవార్డు లభించడం రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరూ గర్వించదగ్గ విషయం. భారతదేశానికి ఇచ్చే రెండవ అత్యున్నత పురస్కారం padma vibhushan. ఏదైనా రంగంలో ఎనలేని సేవ చేసిన వారికి మాత్రమే ఈ padma vibhushan లభిస్తుంది. చిరంజీవికి సోషల్ మీడియా వేదికగా అనేక మంది అభినందనలు చెబుతున్నారు. ఇక అసలు విషయంలోకి వెళ్తే padma vibhushan లభించిన వారికి, ముఖ్యంగా చిరంజీవి లాంటి ఒక సెలబ్రిటీకి ఎలాంటి సదుపాయాలు దక్కుతాయి, ఎలాంటి నగదు ప్రోత్సాహకాలు ఇస్తారు, ఈ అవార్డుతో ఏమేం ఇస్తారు, అసలు ఎలాంటి సౌకర్యాలు లభిస్తాయనే విషయాలను క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక ఈ padma vibhushan అనే అవార్డు ఏదైనా రంగంలో అసాధారణ విశిష్టమైన సేవ చేసిన వారికి కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఈ అవార్డు ప్రకటించిన తర్వాత చాలామంది రకరకాలుగా మాట్లాడుతున్నారు. బస్సుల్లో, రైళ్లలో, విమానాల్లో రాయితీలు లభిస్తాయని, పెద్ద మొత్తంలో నగదు బహుమతి లభించే అవకాశం ఉందని అంటున్నారు. కానీ ఇందులో ఏ విషయం నిజం కాదు. padma vibhushan అవార్డు లభించే వారికి ఎలాంటి రాయితీలు, నగదు లభించవు. కేవలం రాష్ట్రపతిని నేరుగా కలిసే అవకాశం మాత్రమే దక్కుతుంది. అవార్డులో భాగంగా రాష్ట్రపతి సంతకం ఉన్న ధృవీకరణ పత్రం, పథకం మాత్రం బహూకరిస్తారు. అంతకుమించి ఎలాంటి రాయితీలు కల్పించే అవకాశం లేదు. ఆ వ్యక్తుల గురించి దేశమంతా తెలుస్తుంది అంతే. సినీ రంగానికి చిరంజీవి చేసిన సేవలకు గాను రెండు వేల ఆరులో అప్పటి కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డును ఇచ్చింది. పలు సినిమాలకు గాను ఉత్తమ నటుడిగా నంది అవార్డు, ఫిలింఫేర్ అవార్డులను కూడా అందుకున్నారు. రెండు వేల ఆరులోనే South for honorary legendary acting career పేరిట అవార్డును అందుకున్నారు. రెండు వేల పదిలో ఫిల్మ్ఫేర్ లైఫ్ టైమ్ అచీవ్మెంట్ పురస్కారం, రెండు వేల పదహారులో రఘుపతి వెంకయ్య అవార్డును చిరంజీవికి లభించాయి. ఏది ఏమైనా అవార్డు లభించడం అంటే గౌరవప్రదమైన విషయమే కదా.
ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే please subscribe I T V Entertainments.